Hello besties, welcome to our YouTube channel Vasantha Chethi Vantalu. ఈరోజు వచ్చేసి చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి ముందుగా ఆనియన్స్ కొంచెం కట్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోండి. దాని తర్వాత ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్, జీలకర్ర చూపిస్తున్న విధంగా వేసుకోండి. కొన్ని మెంతులు కూడా వేసాను. అన్నీ గోలిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అవి గోలాక దాని తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసేసుకోండి. ఇప్పుడు ఆనియన్ కూడా కొంచెం మగ్గాక దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి పచ్చి స్మెల్ పోయే వరకు గోలించుకోవాలి. దాని తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసేసుకోండి. అది కూడా కొంచెం మగ్గించుకోండి. తర్వాత పసుపు వేసుకోండి. అన్నీ కలిపి ఒక్కసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. దాని తర్వాత చూపిస్తున్న విధంగా చింతపండుని మన చేపల క్వాంటిటీని బట్టి నానబెట్టి పెట్టుకోవాలి. దాని తర్వాత ఆ పులుసు కూడా వేసి అది కొంచెం మసిలాక కారం వేసుకోవాలి. తగినంతగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా మసలాలన్నమాట. ఈ పులుసు అనేది బాగా మసలాలి, అప్పుడే మన చేపల పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. సో ముందే వేయించి పెట్టుకున్న దాన్ని కొంచెం మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని ఈ పులుసులో వేసేయాలన్నమాట. సో మిక్సీ ఏం పట్టుకున్నాను, ఆనియన్, జీలకర్ర, మెంతులు పట్టుకున్నాను. దాని తర్వాత ఇప్పుడు ఈ పొడి వచ్చేసి ధనియాల పొడి అన్నమాట. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పులుసు అనేది ఎలా మసులుతుందో. ఇప్పుడు గరం మసాలా కూడా వేయాలి. దాని తర్వాత అంతా కలిపి ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అది మనకు కొంచెం చిక్కగా అయింది అనుకున్న టైంకి కొంచెం బెల్లం వేసుకోవాలి. ఎప్పుడన్నా కానీ పులుపు చేస్తున్నప్పుడు ఏదైనా చింతపండు వేసి మనం పులుసులు చేసుకున్నప్పుడు కొంచెం బెల్లం వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దాని తర్వాత కొత్తిమీర కూడా వేయాలి. అండ్ ఇక్కడ ముందే చేపల్ని తీసుకొని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఆ చేపల్ని కూడా పులుసు మసలాక దీంట్లో వేయాలి. సో ఇప్పుడు అవి కొంచెం ఆ పులుసులో వేసాక ఒక్కసారి అంతా చూపిస్తున్న విధంగా మంచిగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట. ఆ పులుసు అంతా దానికి చేపలకి పట్టాలి. సో చేపలు ఈజీగానే కుక్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మన పులుసు అనేది రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని ఎంకరేజ్.